వస్తూనే ఉంటుంది. యువతలు వేరే ఆ గుడు ఈ గుడు అమ్మ ఇక్కడ మొత్తం కూడా మత్తులో ఇచ్చేస్తాను. ఇప్పుడు ఆడినంత ఆడ పైసలు పోతాను అన్న క్రాస్ అయినా రాలేదు ఒకసారి చెప్పిన. ఇది డీజిల్ కానంత మాత్రాన పిస్టన్ అయితే ఆడకుంటూ ఉండదుగా.
బ్లాక్ అయిపోయింది మొత్తం.
దీంట్లో 1 4 ఏదన్నా
అట్లా అర్థం కాదు.
ఇప్పినవుగా ఫస్ట్ది.
ఫస్ట్ ఒకటి, మళ్ళీ మనం ఫస్ట్ ఒకటి వేసినా మళ్ళీ ఇంకోటి వస్తే నాలుగు ఒకటి చేపించుకుంటే.
Welcome back to our channel. నేను మీ Raju, Raju truck VLOGs. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకు వచ్చేసి నేను మొన్ననైతే వైజాగ్ నుంచి వచ్చిన, నా బండి ఆల్రెడీ ఈడనే ఉంది. ఇంకో బండికి వచ్చేసి ఎక్కువ పొగ వస్తుందంట. పోయి షోరూమ్కి అయితే పోయి చూపించుకుందాం, ఎందుకంటే చాలా ఘోరంగా వస్తుంది. ఆ పొగ ఎట్లా వస్తుందో కూడా చూపిస్తాం మీకు. ఈ నుంచి డైరెక్ట్ అయితే షోరూమ్ వెళ్ళిపోదాం మనం. బండి పొగ చూపిస్తా, ఎంత ఘోరంగా వస్తుంది అంటే అంత ఘోరంగా వస్తుంది పొగ. చూపిస్తా అండి పొగను. ఈ రేంజ్లో వస్తుంది పొగ, ఇంత ఘోరంగా వస్తుంది. రోడ్డు మీద పోతే పబ్లిక్ కొట్టనా కొడతారు, ఇంత గలీజ్గా వస్తుంది. కొంచెం ఎక్సలేటర్ దొక్కిన చాలు చాలా ఘోరంగా వస్తుంది. ఇదైతే కాని పని. మొన్ననే అన్నాడు, మొన్న చేయించిన అన్నాడు కానీ సెట్ కాలేదంట అది. మళ్ళీ ఇప్పుడు పోయి మళ్ళీ ఒకసారి చేయించుకొని వద్దాం దా అన్నాడు. ఇప్పుడైతే డైరెక్ట్ పోయి చేయించేసుకుందాం. మొన్న చేయించిన బండి చేయించారు ఆల్రెడీ, చేయించినా లాభం లేదు, మళ్ళీ వస్తుంది సేమ్ అదే ప్రాబ్లం. అది ఎందుకు వస్తుందో తెలుస్తలేదు. మొన్న ఎంత లేదన్నా 10-15 వేలేమో అయినాయి అన్నాడు. మళ్ళీ ఇప్పుడు సేమ్ ప్రాబ్లం వస్తుంది. పోయి చూపిస్తే మరి ఏమన్నా అవుతుందా, లేకపోతే మళ్ళీ అమౌంట్ కట్టాల్సి వస్తుందో ఆటోనగర్ షోరూమ్ పైనకైతే తెలుస్తుంది. పొగ చూడరు ఎంత ఘోరంగా వస్తుందో, చాలా ఘోరంగా వస్తుంది. మొత్తానికైతే షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసిన. లోపలికి పోయి జాబ్ కార్డ్ అయితే రాపించుకొని వాళ్ళు వచ్చి చెక్ చేసిన తర్వాత ఏమంటారో చూడాలా. బండి అయితే మరీ రోడ్డు మీద పెట్టేసిన, చూద్దాం లోపల ఏమవుతుందో. లోపలికైతే పోసి వచ్చిన, వస్తా అన్నాడు. ఒక 10 నిమిషాలు బండి దగ్గర అయితే వెయిట్ చేయి వస్తున్నా అన్నాడు.
ఇప్పుడు ఏ నుంచి వస్తుంది, మరీ దారుణంగా వస్తుంది రోడ్డు మీద, ఇబ్బంది ఇబ్బంది అయిపోయింది బండితోటి. కర్రగా అయింది సైలెన్సర్ కూడా, చాలా కర్రగా అయిపోయింది. ఆడ కొడుతుంది పొగ, ఆడ నుంచి కొడుతుంది, ఈడేమన్నా అయిందా, ఈడ కూడా మొత్తం నల్లగా అయిపోయింది లోపల. ఈ నుంచి కూడా మొత్తం నల్లగా అయిపోయింది లోపలంతా. ఏ నుంచి వస్తుందేమో మొత్తం. మరి దారుణంగా పెట్టిన బండి అయితే రోడ్డు మీద, గ్యాపే లేదు ఈడ. అటు చూసుకుంటే అటు కూడా ఉన్నాయి బండ్లు, లైన్గా ఉన్నాయి. ఇటు వెనక కూడా బండ్లు ఉన్నాయి. అప్పటి నుంచి చూడంగా చూడంగా లంచ్ తర్వాత అయితే వచ్చారు. వచ్చి ఇప్పుడైతే బండి స్టార్ట్ చేసి చెక్ చేస్తారు అన్న వాళ్ళు అయితే. చూద్దాం అన్న వాళ్ళు ఏం చెక్ చేస్తారు.
పోతారు అది.
देखा लोड गिरता था वो हर ज्यादा।
और
अच्छा, सर्विस नहीं होता, नहीं।
सर्विस नहीं होता, नहीं डालना होता। सर्विस करने के बाद में गारंटी क्या देता हूँ, नहीं देता हूँ, वो परेशानी।
गारंटी नहीं देता, कुछ भी नहीं देता। फिर एक दो तीन 3-4 महीने को फिर स्मोक शुरू होता था तुम्हारे सेम ऐसी।
నయ్యదానా ఎంత వస్తుంది? పోతుంది ఒకటి.
ఒకటి 23,000 కాక నాలుగు మొత్తం కలిపి 1,00,000 రూపాయలు అయితే అనుకో.
ఓ
ఇక నువ్వు రిపేర్ చేయించినావు అనుకో, 20,000 ఖర్చు అవుతుంది నీకు మొత్తం అయిందాక. ఒక 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు రాసినాక మళ్ళీ 20,000 పెడతావా నువ్వు? మళ్ళీ మొదటికి వస్తుంది. ఇప్పుడైనా కొంచెం పొగ కొడుతుంది, మనం సర్వీస్ చేయించినాక ఇంకెక్కువ అయిపోతుంది, సౌండే మారిపోతుంది. ట్రాక్టర్ వస్తుంది అంటాడు ఎవడైనా పక్కకి వెళ్ళి పోతుంటే, ట్రాక్టర్ సౌండ్ అయిపోతుంది మొత్తం, టక్ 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 అని.
అట్లా కూడా వస్తుంది అది ఎక్కడ బోటు పోయింది.
హీట్ బోల్ట్ పోయింది కాదు, నాదల్ది అది. లోడ్ పడ్డప్పుడు పొగ ఎక్కువ వచ్చి టక్ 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 నాకింగ్ సౌండ్ వస్తుంది అది. అంటే ఇది అట్లా.
అదే అర్థమైంది, వస్తుంది అప్పుడప్పుడు వస్తుంది అది సౌండ్ వస్తుంది.
ఇప్పుడైతే నీ ముందే ఆపినాం పొగ, మనం కన్ఫర్మ్ చేసుకున్నాం. చేపించుకుంటే మీకు బెస్ట్, కొత్తది చేపించుకుంటే బెస్ట్, రిపేర్ చేపించుకుంటే మీ ఇష్టం అది. కాకపోతే గ్యారంటీ ఇవ్వడు, పంపోడు ఇయ్యాడు, మేము గిట్ ఇయ్యం. అది రిపేర్ చేసి ఇచ్చిన ఆయన గిట్ ఇవ్వండి, నీకు నడిచిన రోజులు నడుస్తుంది.
ఓకే, 4 నాజిల్లు చేయించుకోవాలి, క్లీన్ కొత్త చేయించుకోవాలి.
రాస్తా
రెండు వేయించుకో, లేకుంటే.
इन लोगों को दो दलाली है, अब दो नए हैं, मस्त मार रहे, दो पुराने ढीले. ఇప్పుడు ఇద్దరు ముసలోళ్ళు ఇద్దరు సోరోళ్ళని పెడితే ఎవరు పని చేస్తారు?
అర్థమైంది నాకు. కొత్తవి మంచిగా కొత్త ఉరుకుతా ఉరుకుతాయి.
మీకు రెండు కొత్త చేయించుకున్నావు అనుకో కాక.
మన బండికి అయితే 1,00,000 రూపాయలు అయితే అవుతున్నాయి. అలా అడిగితే మామూలుగా రిపేర్ అయితే చేసిస్తాము, తర్వాత భరోసా అయితే ఇయ్యను అన్నారు. ఇక ఈ షోరూంలో ఎక్కువ చెప్తారు అని చెప్పేసి ఇక్కడ మన అవుటర్ రింగ్ రోడ్ దగ్గర కూడా ఒకటి ఉంది మెకానిక్ షాప్. లాస్ట్ టైం కూడా చేసిండంట అక్కడ, మంచిగా చేసిండంట వేరే పని.
ఆ పని అయితే చేసేసుకుందాం. ముందరికైతే రారా ఆడ చూసి చెప్తా అన్నాడు. మా బావ కూడా వచ్చిండు. నేను డైరెక్ట్ పోయి అవుటర్ రింగ్ రోడ్ కాడ ఏముందో ప్లేస్ చూసుకొని అక్కడ నుంచి అయితే ఇక ఆడ అవుతుందా లేకుంటే ఆడ కూడా రేట్ ఎక్కువ చెప్తారో చూసుకొని మళ్ళీ షోరూమ్కి వస్తాము. ఇక బయట నాలుగు చోట్ల అయితే కనుక్కోవాలి కదా ఎంత రేటు, మామూలుగా ఏడ తక్కువ అయితే ఆడ చేయించుకోవాలా అట్లా అనేసి చూసుకొని పోతున్నా. ఆడికైతే ఆటోనగర్లో ఖాళీ ఉండదు. ఏదైనా బండి పెడదామన్నా ఏమన్నా తిప్పుకుందామన్నా నువ్వు జామ్ జామ్, ఏ గల్లీ కూడా గల్లీ అడ్డంగా బండ్లు పెట్టేస్తారు, చూసుకోవాలా. రోడ్డు ఉందా డెడ్ ఎండ్ ఉందా అర్థమవుతలేదు. ఆడ ఇంజన్ వర్కులు అన్ని వర్కులు జరుగుతున్నాయి. అయితే మరి దారుణం, అన్ని ఇంజన్లు అవి ఇక్కడ ఎక్కడైనా దొరికిపోతాయి ఏమైనా ఖరాబ్ అయిపోయినా కానీ. హౌసింగ్లు కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఈ మెకానిక్ దగ్గర కూడా వచ్చినాము, వస్తే చెక్ చేస్తుండు. ఆల్రెడీ వస్తున్నట్టు ఆయన, టైం పడుతుంది, ఒక 5 నిమిషాలు వచ్చి చెక్ చేస్తున్నాడు. అవి కూడా ఇంజెక్టర్లు పోయినాయంట మొత్తం 4 4 ఏమైతే చూడాలి. ఇక్కడైతే మన బండికి అయితే చేస్తా అని చెప్పారు. ఆల్రెడీ బండి అయితే పెట్టిర్రు, మాట్లాడేసిర్రు ఆల్రెడీ. ఎంత మాట్లాడారు ఏమో తెలియదు, ఇంకా ఆల్రెడీ స్టార్ట్ అవుతుందంట గంటల వరకు. మామూలుగా చెక్ చేస్తుర్రు.
ఒకరు సెట్ అయితే నీకు సెట్ అయిపోతుంది కదా అన్న అన్నారు. మనకు ఆడ రెగ్యులర్గా పోతుంటాను నాకు ఫస్ట్ ఇది చెక్ చేసుకో, ఇది చూసుకో, క్లీన్ చేసుకో ముందు. ఒక ట్రిప్ పోతే అర్థమవుతుంది కదా నీకు. ఓకే అయితే ఓకే, కాదంటే
అంటే దినోదలు వచ్చినా అదే గ్యారంటీ మరి నేను ఉన్నా కానీ చెప్తున్నా. అందుకే అన్న కూడా ఈయన అన్న కూడా అదే మాట చెప్పి నేను చెప్పించిన. ఇది ఇప్పినాక రేట్ ఎంత చెప్తా అంతే.
అది చేసినాక చెప్తాడు నౌజుల్లో అది మనం చెప్పలేము అది ఏం పోతుంది అనేది.
అది అర్థం కాదు. ఈ నీటి గీత మీద కూడా లోపల చాలా కాస్ట్ ఉంటాయి అది.
ఇదిగో అర్జెంటుగా జాయింట్ ఇప్పించేయి,
అది పట్టి కదా
ఆ పట్టి ఇప్పించేయి. ఈ రేడియేటర్ పోతుంది, ఆ కుక్కలు పోతాయి, అది ఇప్పించేయి ఫస్ట్.
ఇదే పోతుంది.
పోయినప్పుడు ఇంజన్ ఒకెళ్ళి వంగుద్ది, అది ఒకెళ్ళి వంగినప్పుడు ఈ కుత్కెల ఎక్కువ ఈ కప్పు ఆ కుత్కెల ఇరుగుద్ది. రేడియేటర్లో నీళ్ళని పోతాయి, వెనక ఇటు తీసుకోవద్దు. నాది అట్లే పోయింది, అది ఇప్పించే అర్జెంటుగా.
సపోర్టింగ్ బాగానే ఉంది కదా అనుకుంటున్నా అట్లా
లేదు లేదు లేదు, అది ఛాయిస్కు సపోర్టు. మనం ఏమైనా ఇంజన్ రేటు వంగితే రేడియేటర్ అటు వంగాలి, అది రేడియేటర్ వంగకుండా ఆపేస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా. అరే
ఆపేసినప్పుడు ఇది కుత్కెలకి ఇరుగుద్ది, అది ఇప్పించేయి.
నీది 11 4 నీకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నావు అది.
నాకు అనుభవం అది పోయే నాకు ఎటు పోయింది అది. రేడియేటర్ డ్రైవర్లు తోలితే చూసుకోకుండా కుత్కెలు ఎరిగింది. వాడు తుని కానించి కొట్టుకొచ్చింది బండి.
ఏడు వీక్ అయిపోయింది. వాటర్.
వస్తూనే ఉంటాయి సార్.
ఎవతారు వేరే ఆ గుడు ఈ గుడు ఇక్కడ మొత్తం కూడా
మత్తులో తీసుకొస్తాడు. ఇప్పుడు ఆడినంత ఆడ పైసలు పోతాను అన్న. క్రాస్ అయినా రాలేదు ఒకసారి చెప్పిన.
వద్దు, అది క్రాస్ మంచిగా ఉందంట అది.
ఏది?
ఆ క్రాస్
క్రాస్ మంచిగానే ఉంది. కొత్తగా మొన్ననే ఇచ్చిన, నెల అయింది.
మంచిగా ఉందంట నాకు.
కాకపోతే సెట్టింగ్ చేయరాలేదు ఆయనకు.
అది సిమ్ చేసి ఇస్తా, సెట్ చేస్తా అన్నది. క్రాస్ వాపస్ చేసుకో చేసుకో మరి.
అది లేనప్పుడు ఖాళీగా కొట్టి కొట్టుకొని కొట్టుకొని పిచ్చినే పలిపోతాయంటావు.
నీకు డీజిల్ సప్లై రాకుండా ఆగిపోయింది అనుకో.
ఫ్రీగా కొట్టుకొని కొట్టుకొని ఏముంది, దాని పని దాన్ని చేయాలిగా.
ఇది డీజిల్ రానంత మాత్రాన పిస్టన్ అయితే ఆడకుండా ఉండదుగా.
బ్లాక్ అయిపోయింది మొత్తం.
దీంట్లో 1 4 ఏదన్నా
అట్లా అర్థం కాదు.
ఇప్పినవుగా ఫస్ట్ది
ఫస్ట్ ఒకటి, మళ్ళీ మనం ఫస్ట్ ఒకటి చేసినా మళ్ళీ ఇంకోటి వస్తే నాలుగు ఒకటి చేపించుకుంటే పికప్ కూడా మస్తు వస్తుంది, మైలేజ్ కూడా మంచిగా వస్తుంది.
ఉండాలి, 4 ఇప్పాల్సిందే కానీ.
నాజల్ ఎప్పుడైనా యాడ్ చేసుకోండి, ఒకటి చేయొద్దు.
అవునవును. ఇప్పుడు ఇది కొట్టిండా?
దాన్ని ఇది మొత్తం మలక్పేట అన్నీ అక్కడే కదా అన్న సైడ్లో మూసికింద అది మన నాలన్న చూడు అంబర్పేట
అవును, మొత్తం మూసి కిందనే ఉంటాయి అవి. అవునవును, అంబర్పేట, రామంతపూర్ అదంతా మూసికే ఉన్నాయి.
మన బండికి అయితే నాది లిప్పేసి నాంపల్లికి అయితే పంపించారు. ఇక్కడైతే కావంట. ఒకవేళ అక్కడ రిపేర్ అయితే అయితే, లేకపోతే కొత్తగా తీసుకోవాలా. అవి అయితే ఇప్పుడు పోయినా, ఇప్పుడు కాదంటే రేపు వస్తాయంట. అక్కడ పోయి చెక్ చేసిన తర్వాత ఎంత అవుతుందని చెప్తా అన్నారు. అది ఎంతైనా కావచ్చు. అది మ్యాక్సిమం 30 నుంచి 40 వేల మధ్యలో చెప్పారు. కొత్తగా వేసుకుంటేనేమో 1,00,000 రూపాయల పైన చెప్పారు. ఏమైతే చూద్దాం. ఇప్పుడైతే సామాన్ అయితే పోయింది. అది రానికైతే రేపు సాయంత్రం వరకు కావచ్చు అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళు కూడా అన్నారు రేపు సాయంత్రం లేకుంటే ఎల్లుండి మార్నింగ్ అన్నారు. దాన్ని బట్టి అయితే చూద్దాం. మనకైతే ఇక్కడ ఏం వర్క్ లేదు ఇప్పుడు. బండికి అద్దాలు ఎక్కిచ్చేసి వెళ్ళిపోవడమే. అది ఇక రేపు పొద్దున వచ్చి ఎప్పుడైతే చూసుకోవాలా. మామూలు అయితే అద్దాలు ఎక్కించి బండి తాళం అన్నీ పెట్టేసి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ చూస్తుండేమో చాలా బండ్లు ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా గ్యారేజ్ చాలా పెద్దగా ఉంది.